నా పేరు బంకురు జోగినాయుడు. నేను విశ్రాంతి సీనియర్ గ్రేడ్ 2 గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు కూడా చేసి ఉన్నాను. ప్రస్తుతం ఉమ్మడి విజయనగరం జిల్లా మానవ హక్కుల వేదిక కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఉమ్మడి విజయనగరం జిల్లా మానవ హక్కుల వేదిక నుంచి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ యంత్రాంగం తీరును ప్రజల దృష్టికి, మేధావుల దృష్టికి తేవాలనే ఉద్దేశంతో ఈ మీడియాకి ఈ సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఉపాధ్యాయులు భారీ ఎత్తున బదిలీలు, పదోన్నతులు చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఈ పదోన్నతుల్లో ఇప్పుడు సర్వీస్ నిబంధనలు భిన్నంగా చాలా అంశాలను చోటు చేసుకున్నాయి. సహజమైన న్యాయ సూత్రాలు కానీ భిన్నంగా ఉన్నాయి. 3781 ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ పోస్టులను సెకండ్ గ్రేడ్ టీచర్కు ఇవ్వాల్సినవి ఇవి. ఈ పోస్టులన్నింటిని కూడా స్కూల్ అసిస్టెంట్లకి కన్వర్షన్ కింద ఇచ్చారు. ఎందుకంటే ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ అంటే పిఎస్ హెడ్ మాస్టర్. ఈ పిఎస్ హెడ్ మాస్టర్ నుంచి కూడా హై స్కూల్ హెడ్ మాస్టర్ కావచ్చు. స్కూల్ అసిస్టెంట్లు వివిధ సబ్జెక్టు వాళ్ళు ఉన్నారు. తెలుగు, హిందీ, ఆంగ్లము, physical director, physical science, biological science, social studies, mathematics. వీళ్ళందరినీ కూడా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళని మీరు ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్గా వెళ్ళొచ్చని ఒక అవకాశం ఇవ్వడంతో, అలాగనే మీరు కానీ ఆ రకంగా ఇవ్వకపోతే మిమ్మల్ని చాలా కొండ ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు బదిలీ చేయవలసి వస్తుందని భయపెట్టి బలవంతంగా వీళ్ళు పంపించారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3781 ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా వివిధ సబ్జెక్టుల స్కూల్ అసిస్టెంట్లు వెళ్ళడం జరిగింది. ఈ పరిస్థితులు తేవడానికి రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ అధికారులు, ముఖ్యంగా సీనియర్ ఐఏఎస్ అధికారులు ఈ పరిస్థితిని కల్పించారు. ఈ ఉత్తర్వుల్లోని చాలా అంశాలు అనేవి చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఒక స్కూల్ అసిస్టెంటు ఎస్జిటి వాడు పదోన్నతి పొందితే వాళ్ళు 8, 9, 10 తరగతులకి పాఠాలు చెప్పాలి ఆ సబ్జెక్ట్ని. కానీ ఇప్పుడు 8, 9, 10 తరగతుల పాఠాలు చెప్పకుండా మీరు ప్రాథమిక పాఠశాలలోని ఒకటో తరగతి కూడా విద్యాబోధన చేయండి అని ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పంపించడం జరిగింది. ఈ స్కూల్ అసిస్టెంట్లు భవిష్యత్తులో హై స్కూల్ హెడ్ మాస్టర్ అవ్వాలి. కానీ ఈలోపు వీళ్ళని ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పంపించడం అనేది ఎక్కడో సర్వీస్ నిబంధనలు ఎక్కడ కూడా లేదు. ఇవి సహజమైన న్యాయ సూత్రాల భంగం. ఇది చాలా దారుణమైన విషయం. అంతేకాకుండా మరి సెకండ్ గ్రేడ్లు సుమారుగా 24 సంవత్సరాలు పూర్తి చేస్తున్నప్పుడు కూడా పదోన్నతి లేదు సెకండ్ గ్రేడ్ టీచర్లకి. వాళ్ళకి ఈ 3761 పిఎస్ హెడ్ మాస్టర్ పోస్టులో పదోన్నతి ఇవ్వాల్సి ఉంది. పదోన్నతి ఇవ్వలేదు సరికదా, స్కూల్ అసిస్టెంట్ ఏమో డిగ్రేడ్ చేసి దిగువ పంపించి పిఎస్హెచ్ఎంఎల్గా చేశారు. దీన్ని అది మానవ హక్కుల వేదిక తీవ్రంగా నిరసిస్తున్నది. ఈ పరిస్థితి సరైనది కాదు. దీని నుంచి ఖచ్చితంగా విముక్తి కలిగించాలి. ఎస్జిటిలకి పిఎస్హెచ్ఎంఎల్గా పదోన్నతి ఇవ్వాలి. అలానే స్కూల్ అసిస్టెంట్లకి తెలుగు మీడియం తరగతులను ప్రారంభించి ఆయా తరగతుల్లో సెక్షన్ ప్రారంభించి ఈ స్కూల్ అసిస్టెంట్ మళ్ళీ స్కూల్ అసిస్టెంట్లుగానే నియమించాలని మానవ హక్కుల వేదిక మన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. మరి దీన్ని అలాగనే ఎలిమెంటరీ స్కూల్లో విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా ఏకోపాధ్యాయ పాఠశాల లేకుండా ఖచ్చితంగా రెండో ఉపాధ్యాయుని ఇస్తామని కూడా ఆనాడు మరి పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీని అతను నిలబెట్టుకోలేదు. తెలుగు మీడియం నేను ఖచ్చితంగా ప్రవేశపెడుతున్న హామీని కూడా నిలబెట్టుకోలేదు. మాతృభాష పట్ల చాలా అభిమానం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు ప్రస్తుత పాలకులు. ఏమాత్రం వీళ్ళకి అభిమానం లేదు. ఏపాటికి అభిమానం ఉండే మాట ఉంటే ఏపాటికి 1వ తరగతి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియము ప్రవేశాలకి ఒక ప్రచారం చేసి తెలుగు మీడియంలో చదువు ఉంటుంది ప్రభుత్వ పాఠశాల, మీరు ప్రభుత్వ పాఠశాల చేరొచ్చని కూడా ఒక అటువంటి ఆదేశాలు కూడా ఏమి కూడా విద్యాశాఖ ఇవ్వలేదు. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని ఖచ్చితంగా పాలకులు హామీ ఇస్తున్నారు కనుక దాన్ని నిలబెట్టుకోవాలని, ప్రాథమిక పాఠశాలలో ఖచ్చితంగా సింగిల్ టీచర్ లేకుండా ఖచ్చితంగా డబుల్ టీచర్స్ ఉండాలని, ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తి కూడా మరి ఉన్నత పాఠశాలలో 49 మంది 50 మంది దగ్గర హామీ ఇచ్చారు కానీ సరైనది కాదు. ఖచ్చితంగా 40 మంది విద్యార్థులు మాత్రమే తరగతులు ఉంటేనే వాళ్ళకి ఖచ్చితమైన నాణ్యమైన విద్యని అందించగల ఉపాధ్యాయులు. ఆ రకంగా కూడా నిష్పత్తిని సవరించాలి అని, అలా ప్రతి 10 మంది విద్యార్థులకు ఒక ఎస్జిటి ఉండే విధంగా, సపోజ్ 50 మంది విద్యార్థులు ఉంటే 5 ఎస్జిటీలు ఒక ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ ఉంటే ఎంత భారీ ఎత్తున హేతుబద్ధీకరణ జరగదు. వేలాది పోస్టులు బలవంతంగా హేతుబద్ధీకరణ చేసి బదిలీలు పెట్టి మరి మెడపెట్టి బయటికి గెంటే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం తేడా లేదని మేము భావిస్తున్నాము. గత ప్రభుత్వం వల్లనే, గత పాలకుల వల్లనే ప్రస్తుతం అధికంలో పాలకులు వ్యవహరించరాదు. మీరు ఆలోచించి ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణ చూసిన బాధ్యత, తెలుగు భాషని పరిరక్షించవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు వెంటనే కైకొని మొత్తం ఈ చేసిన తప్పిదాలను కూడా మీరు సరిచేసుకోవాలని మేము కోరుతున్నాం. అంతేకాకుండా మరి బదిలీ పాయింట్లకి ఉన్నత పాఠశాల బదిలీ పాయింట్లు ఇచ్చారు. ఈ బదిలీ పాయింట్ల ప్రకారం కూడా బదిలీ కాకుండా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి గుమ్మలక్ష్మీపురం జీమల్స్ పంపించారు. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు విజయనగరం చుట్టూ గొర్రెలో, నిర్మల్లో, మరి బండపల్లి ఈ రకంగా పంపించారు. ఇది సరైనది కాదు. సబ్జెక్టు స్కూల్ కాంప్లెక్స్ అంటే క్లస్టర్ స్కూళ్ళకి క్లస్టర్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మంజూరు చేసిన తర్వాత క్లస్టర్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయినా రెగ్యులర్ వేకెన్సీ ఒక రకంగా చూడాలి. దాన్ని రెండు రకాల విభజించి చూడడం వలన ఎక్కువ ఎక్కువ పాయింట్లు తెచ్చుకున్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు చాలా దూరంగా వెళ్ళవలసి వచ్చింది. దీన్ని కూడా సవరించాలని కోరుతున్నాము. అలాగనే ఇక ప్రిఫరెన్స్ పేరుకే ప్రొఫెషనల్ కేటగిరీ వికలాంగులతోని వితంతులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటాడుకుంటుంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు వైఖరి చాలా భిన్నంగా ఉంది. రాత్రి పగలనకుండా వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఎంఈఓలు DO నుంచి వాళ్ళకు కూడా విశ్రాంతి లేకుండా చేసినటువంటి పాఠశాల విద్యాశాఖ రాష్ట్ర అధికారులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు ఇంకా చాలా తప్పిదాలు చేస్తున్నారు. మరి ప్రిఫరెన్షియల్ కేటగిరీ అని చెప్తున్నారు, వికలాంగులు వితంతులకు అవకాశం ఉంటుందని, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని అంటున్నారు. కానీ వాళ్ళకి అవకాశం లేకుండా ఒక స్కూల్లో 4 హెచ్ఈటీలు ఉంటే, 4 స్కూల్ అసిస్టెంట్ ఉంటే దాంట్లోని ఒకటి మాత్రమే ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద బదిలైన వాళ్ళకి ఇస్తాం అంటున్నారు. కానీ మరి 40% అంటే ఖచ్చితంగా 1.6 వస్తుంది, అంటే రౌండ్ చూస్తే 2 పోస్టులు వస్తాయి. మరి ఒక పోస్టుని ఇస్తున్నారు, 4 హెచ్ఈటీ 4 స్కూల్ అసిస్టెంట్ ఉంటే ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఒక పోస్ట్ ఇస్తున్నారు. అలా కాకుండా 2 పోస్టులు ఇవ్వాలి. అది కూడా తప్పు చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ఉత్తరం వాళ్ళే ఉల్లంఘిస్తున్నారు. ఇది సరైనది కాదు. దీన్ని కూడా గమనంలో తీసుకొని ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వుని కూడా వాళ్ళు అమలు చేయాలని, పాలకులు అధికారం లేనప్పుడు, ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత అధికారం లేనప్పుడు ఏ హామీలు ఇచ్చారో తెలుగు భాషలో విద్యా బోధనకి, అలాగనే పాఠశాలలోని ఖచ్చితంగా ఇద్దరు ఉపాధ్యాయులు ఉండే విధంగా చూస్తామని కూడా హామీ ఇచ్చారు. హామీని కూడా నిలబెట్టుకోవాలని మానవ హక్కుల మీద విజ్ఞప్తి చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించకపోతే విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు సమిష్టిగా ప్రజలను చైతన్యవంతం చేసి ప్రభుత్వ పాఠశాల విద్యను పరీక్షించుకోవాలని మానవ హక్కుల విజ్ఞప్తి చేస్తున్నది.